ఉచిత న్యాయ సలహా కేంద్రం సేవలు వినియోగించుకోవాలని మాజీ MP Congress party LB Nagar నియోజకవర్గ ఇన్ఛార్జ్ madhu yashki goud అన్నారు. స్థానిక శివపురి కాలనీలో madhu yaskhi foundation ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత న్యాయ సలహా కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. గత సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు ఈ ఉచిత న్యాయ సలహా కేంద్రం ఏర్పాటు చేశామన్నారు. ఈ కేంద్రంలో రోజు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రతి శనివారం ఉదయం 11 నుంచి 1 గంట వరకు న్యాయ నిపుణులు అందుబాటులో ఉంటారన్నారు. గెలుపోటములతో సంబంధం లేకుండా ఇక్కడి ప్రజలకు అందుబాటులో ఉంటామన్నారు.
సీనియర్ న్యాయవాది, మాజీ government pleader for municipal administration, నా చిన్ననాటి స్నేహితులు, మొన్న చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా ఉన్న వెంకట్ చిలకాని గారు మేము ఇది ఆలోచన చేసి, ఇంకా మిగతా మిత్రులు సూర్యసతి, ఇంకా మిగతా న్యాయమిత్రులతోటి శ్రీనాథ్, చాలామంది అడ్వకేట్ ఫ్రెండ్స్ భిక్షపతి, రంగారెడ్డి జిల్లా కోర్టే కాకుండా హైకోర్టు మిగతా చోట్ల కూడా న్యాయవాదులంతా కూడా ఈ ఎన్నికల ప్రచార క్రమంలో ఎల్బీనగర్ నియోజకవర్గం ముఖ్యంగా వెంకట్ గారు చెప్పినట్టుగా చెరువులు అన్యాక్రాంతమవుతూ భూ ఆక్రమణ జరుగుతూ ఉంటే ధరణితో ఎన్నో ఇబ్బందులు జరుగుతున్నప్పుడు మా కాంగ్రెస్ నాయకులైన సత్యనారాయణ గాని, వజీర్ ప్రకాష్ గారు, మిగతా చాలా మంది నాయకులు, యువ నాయకుడు సాయి లాంటి వాళ్ళు వచ్చి మా దృష్టి తీసుకోవడం జరిగింది. ప్రజలు ఎదుర్కొంటున్న న్యాయపరమైన సమస్యలపైన, ప్లస్ ఇక్కడ చాలా మటుకు నివాస ప్రాంతం ఉన్న ఈ ప్రాంతంలో పిల్లలు బయట చదువుకోవడానికి వెళ్ళడం, అమెరికా కానీ లండన్, ఆస్ట్రేలియా పోతుంటారు, తల్లిదండ్రులకు వీసా ఇబ్బందులు ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ మాత్రం చాలా చోట్ల మేము కొన్ని కాలనీస్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ బోర్ వేసుకుంటాను కూడా కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్ స్టే తీసుకొచ్చి ఆపమని చెప్పినారు. సో ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రజలకు ఉచిత న్యాయ సలహాలు ఇవ్వడం అనేది నేను న్యాయవాద వృత్తి మొదలు.